హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు ఏదైతే కవిత గారి బెయిల్ ఏదైతే ఇష్యూ ఉందో, అది కవిత గారికి బెయిల్ ఇంకా ఎప్పుడు సార్? ఇప్పుడు అందరూ ఆ తెలంగాణ ప్రజలందరూ వేచి చూస్తున్నారు కవిత గారి కోసం. ఈవెన్ కేసీఆర్ గారు కూడా అన్నారు, కడిగిన ముత్యం లాగా నా కూతురు బయటకు వచ్చింది అని కేసీఆర్ గారు కూడా అన్నారు. సో కవిత గారి బెయిల్ ఎక్కడ దాకా వచ్చింది? కవిత గారు ఎప్పుడు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
కవిత గారి బెయిల్ గురించి కేసీఆర్ చూస్తున్నారే కానీ తెలంగాణ వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు అన్నావు, అది అబద్ధం.
ఓకే.
ఎవడూ ఎదురు చూడట్ల. ఆమె గురించి ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోరు. అసలు ఆమె ఏంటి ఇక్కడ ఏమైనా రాజకీయ నాయకురాలా కాదు. ఆమెను ఎవరు జనం ఎన్నుకున్న నేత కాదు ఆవిడ.
ఓకే.
బలవంతంగా ఎమ్మెల్సీ చేసి ఏదో ఇచ్చారు కానీ జనం ఎవరు ఆమెను ఎన్నుకోవాలా, అక్కడి నుంచి ఆమె గెలవాలా. ఆమె ఎంపీ కాదు, ఏది కాదు.
ఓకే.
ఆమె మాకు అవసరం లేదని చెప్పేసి ఆ పసుపు రైతులందరూ కూడా ఆమెకి వ్యతిరేకంగా అక్కడ 2500 నామినేషన్లు వేసి మరీ ఓడిపించారు ఆమెని. జనం ఎన్నుకున్న నేత కాదు ఆమె, ఫైర్ బ్రాండ్ కాదు, బ్రాండ్ అంబాసిడర్ కాదు, ఏదీ కాదు. ఒక కుటుంబంలో ఒక మాజీ సీఎంకి ఓ ముద్దుల కూతురు, అంతకు మించి ఏమీ లేదు.
కూతురు.
ఆ పార్టీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా ప్యాంపర్ చేయాలి కాబట్టి హే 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 అని చెప్పి చేస్తారు, అంతకు మించి ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ బెయిల్ అనే పదానికి కవితకి సంబంధమే లేదు, చచ్చినా రాదు. దాని గురించి మర్చిపోవడం బెటర్.
ఓకే.
ఇప్పట్లో అయితే అసలు రాదు.
ఇప్పుడు
ఆమె బోనాలు ఎలాగైతే జైల్లో చేసుకుందో రాఖీ పౌర్ణమి కూడా జైల్లోనే చేసుకుంటుంది, బతుకమ్మ కూడా జైల్లోనే చేసుకుంటుంది, రాసి పెట్టుకో. దసరా వరకు అయితే ఈమెకి బెయిల్ రాదు 100%.
దసరా వరకు అయితే, దాని తర్వాత వచ్చే
దాని తర్వాత కూడా రాదు. ప్రజెంట్ అయితే దసరా వరకు రాదు,
ప్రజెంట్ అయితే దసరా వరకు అయితే ఇంకా నో ఛాన్స్ అని అంటారు.
ఛాన్స్ లేదు 100%.
సో కడిగిన ముత్యం లాగా నా కూతురు బయటకు వచ్చేదాన్ని కేసీఆర్ గారు అన్నారు. సో
మధ్యలో కడిగిన ముత్యంలా వస్తే రావచ్చేమో కానీ ఎప్పటికీ బయటికి రాదు. Why? Because the only reason, నువ్వు ఒక్కదానివి ఒప్పుకొని చావట్ల అంతే. నిన్ను అక్కడ ఎందుకు పెట్టారు? నువ్వు ఒప్పుకోవట్లేదని, కేసు తేలట్లేదు కాబట్టి నిన్ను పెట్టారు. అవునండి, బీఆర్ఎస్ కార్యాలయం నుంచే నేనే చేశానని చెప్పి ప్రత్యక్ష సాక్షి దొరికిన తర్వాత సుకేష్ అన్న పిచ్చోడా, ఆయన కూడా మంచి బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నోడే, హోటల్స్ రిసార్ట్స్ నడిపేవాడు మంచి మంచి టూరిజం ఏరియాలలో. సో ఆయన ద్వారా హవాలా నువ్వు నడిపావు, మనీ లాండరింగ్, అతనే ఒప్పుకున్నాడు, నువ్వు ఒప్పుకోవట్లా, నాకు సంబంధం లేదంటున్నావు. అండ్ సీఎం, మాజీ సీఎం, డిప్యూటీ సీఎంలు వీళ్ళందరూ జైల్లో ఉన్నాక ఇంకా మనీ ట్రయల్ నడుస్తున్న తర్వాత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడికి వెళ్ళాయి, ఎవడెవడి చేతులు మారాయి, ఏ తర్వాత ఏం చేసుకున్నారు? నీ ధైర్యం ఏంటంటే నేను నా చేత్తో ఇచ్చానా లేదు కదా, అంటే చట్టానికి కావాల్సింది మెటీరియల్ ఎవిడెన్స్ కదా, కాబట్టి నువ్వు ఆ ధైర్యంతో ఉన్నావు. కానీ వాళ్ళు ఏంటి మనీ ట్రయల్ నడుపుతున్నారు. ఎలా? నీకు సంబంధించిన వాళ్ళు తీసుకెళ్ళి కేజ్రీవాల్కి ఇవ్వాలి, కేజ్రీవాల్ కూడా ఇలా తీసుకోవాలి దాన్ని. ఆయనకు సంబంధించిన వాళ్ళు వచ్చి అందుకున్నారు. ఇప్పుడు అది ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు నేను నీకు ఇవ్వాలి, నాకు సంబంధించి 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 నీకు సంబంధించి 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 అక్కడ చేతులు మారింది అది.
అవును. ఓకే.
నేను తీసుకోలేదు కదా, నేను నీకు ఇవ్వలేదు, నువ్వు నా దగ్గర తీసుకోలేదు.
అవును.
ఆ ధైర్యంతో వీళ్ళిద్దరు కూర్చున్నారు, అలా వీళ్ళు వాదిస్తున్నారు. కానీ నీకు సంబంధించే కదా ఇదంతా జరిగింది అని ఈడీ వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఇప్పట్లో కవితకైతే బెయిల్ రాదు, ఇక మీదట కూడా రాదు. ఆమె గురించి మర్చిపోవడం బెటర్. ఈడీ విషయంలో వచ్చినా సిబిఐ ఇవ్వదు, సిబిఐ విషయంలో వచ్చినా ఈడీ ఇవ్వదు.
ఈడీ.